అందరికీ నమస్కారం అండి. నరసింగపాడు గ్రామంలో అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వరుడి దేవాలయం అండి ఇది. గుత్తికొండ బిలవ నుండి మునీశ్వర్లు ఋషీశ్వర్లు సొరంగం గుండా వచ్చి ఇక్కడ నరసింగపాడులోని శివునికి అభిషేకాలు జరుపుకునే వాళ్ళని పురాణాలు చెప్తున్నాయి. ఈ గ్రామానికి మరో పేరు సాంబశివపురం అని పిలిచేవారట గతంలో. భక్తుల కొంగు బంగారం గుంటూరు జిల్లా పల్నాడులో వెలసిన కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణాదేవి ఈ ఆలయంలో సంతాన సాంబశివునిగా విరాజిల్లుతున్నారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అమ్మవారు దక్షిణముఖంగా ఉంటారు ఈ గుడిలో. ఇక్కడ ప్రజలకు దుర్భిక్షం ఉండదు దక్షిణముఖంలో ఉండడం వలన. ఈ క్షేత్రం పల్నాడు ప్రాంతానికి ముఖద్వారంగా ఉంటుంది. ఎలాంటి కరువు కాటకాలు వచ్చినా పాతాళ గంగా అన్నపూర్ణాదేవి ఇక్కడ ప్రజలకు ఎటువంటి కష్టాలు రాకుండా ఆదుకుంటున్నారు. ఇక్కడ విశేషం. మరో విశేషం ఏంటంటే ఈ ఆలయంలో రాహుకేతు మండపం ఉంది. అందులో కాళహస్తిలో లాగా కాలసర్పదోష నివారణ ప్రతి ఆదివారం మరియు ప్రతిరోజు రాహుకాలంలో పూజలు చేస్తారు. ప్రతి సోమవారం మాస శివరాత్రికి, పౌర్ణానికి, అమావాస్యకి ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. రుద్రాభిషేకం ప్రతిరోజు జరుగుతుంది. ఇది సిద్ధిక్షేత్రం కాబట్టి అనుకున్న కోరికలు నెరవేరుతాయని నెరవేరుతాయి. ఇక్కడ కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం జరుపుతారు. ఈ గుడికి ఈశాన్యంలో కోనేరు ఉంటుంది. అందులో తెప్పోత్సవం కూడా జరుపుతారు. అమ్మవారు మనకి ఈ గుడిలో కుడి చెయ్యి అభయహస్తంగా, ఎడం చెయ్యి అక్షయ పాత్రతో సౌభాగ్యవతిగా దర్శనమిస్తారు మనకి అమ్మవారు. ఈ ఆలయంలో మరో విశేషం విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు ఉంటారు. ఇక్కడ రాహుకేతు పూజలు విశేషంగా జరుగుతాయి. ఇది మరకత లింగం అండి. చాలా పవర్ఫుల్ లింగం. అన్ని గుళ్ళల్లో అలా ఉండదు. ఇక్కడ అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ గుడి ఎన్నో శతాబ్దాల క్రితం ఋషులు ప్రతిష్ఠ చేశారని అంటారు. ఈ గుడి ఇక్కడ శివలింగం తేనెవర్ణంలో ఉన్న ఇక్కడ శివలింగం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందండి. తేనెవర్ణంలో ఉంటుంది. ఈ ఆలయంలో శివుడు ఎంతో అలంకారం.